ఒకరాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతడికి న్యాయం అంటే చాలా ప్రీతి కలవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యం కలవాడు. ధర్మ స్వభావం కలవాడు. అతడు నిత్యం భగవంతుణ్ణి ఎంతో ప్రార్థించేవాడు. రోజు చాలా శ్రద్ధగా భగవంతుని పూజ స్మరణం చేసుకునేవాడు. ఒకరోజు భగవంతుడు ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు- “రాజా, నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు.” అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇట్లా అన్నాడు- “భగవాన్, నా దగ్గర నీవిచ్చిన సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒకే కోరిక! ఏంటంటే మీరు నాకు కనిపించినట్లే, నన్ను ధన్యుణ్ణి చేసినట్లే నా ప్రజలను కూడా కృపతో ధన్యులను చేయండి. వారికి మీ దర్శనము ఇవ్వు.” భగవంతుడు రాజును చూసి “ఇది సంభవం కాదు కదా...” అని ఏదో చెప్పబోయాడు. కానీ రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఆ కోరికను తీర్చవలసిందే అన్నాడు. భగవంతుడు చివరకు భక్తునికి లొంగక తప్పలేదు. ఆయన అన్నాడు- “సరే, రేపు నీ ప్రజలను తీసుకొని ఆ కొండ దగ్గరకు రా. నేను కొండ మీద ఉండి దర్శనం ఇస్తాను.” అప్పుడు రాజు ఇది విని చాలా ప్రసన్నుడై భగవంతునికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకొని మరుసటి రోజు నగరంలో దండోరా వేయించాడు. రేపు అందరూ నాతో పాటు వచ్చి చేరవలసింది. అక్కడ మీకందరికీ భగవంతుడు దర్శనం ఇస్తాడు. రెండో రోజు రాజు తన ప్రజలందరినీ స్వజనులతో పాటు తీసుకొని కొండవైపుగా నడవడం ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఒకచోట రాగి నాణాల కొండ కనిపించింది. ప్రజల నుండి కొంతమంది అటువైపుగా పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన ఆ రాజు వారందరినీ సమాధానపరిచి అటువైపుగా ఎవరూ దృష్టి పెట్టవద్దు. ఎందుకంటే మీరందరూ భగవంతుణ్ణి కలవడానికి వెళ్తున్నారు. ఆ రాగి నాణాల వెంటపడి మీ అదృష్టాన్ని కాలదన్నుకోకండి అని అన్నాడు. కానీ లోభం, ఆశ వల్ల వశీభూతులైన ప్రజలు కొంతమంది ఆ రాగి నాణాల దగ్గరే ఆగిపోయి ఆ రాగి నాణాలను మూటకట్టుకుని తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు మనసులో ఇలా అనుకున్నారు- మొదట ఈ రాగి నాణాలను ఇంటికి చేరుద్దాం. భగవంతుణ్ణి మనం తర్వాతైనా చూడవచ్చు కదా అని. రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళాక వెండి నాణాల కొండ కనిపించింది. మిగిలిన ప్రజలు అటువైపుగా పరిగెత్తారు. వెండి నాణాలను మూట కట్టుకొని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్లకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదని అనిపించింది. వెండి నాణాలను మళ్ళీ దొరుకుతాయో లేదో, భగవంతుడు మాత్రం మళ్ళీ దొరుకుతాడని అనిపించింది. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత బంగారపు నాణాల పర్వతం కనిపించింది. ప్రజల్లో మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపు పరుగెత్తడం మొదలుపెట్టారు. వారు ఇతరులలాగే ఈ నాణాలను మూటకట్టుకొని సంతోషంగా తిరిగి వెళ్ళిపోయారు. ఇంకా కేవలం Raju Rani మిగిలారు.
రాజు రాణితో అన్నాడు- “చూడు, ఈ ప్రజలు ఎంత ఆశాపోతులో! భగవంతుడు లభించడమంటే వీరికి ఎంత గొప్ప విషయమో తెలియడం లేదు. భగవంతుని ఎదుట మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదు.” నిజమేనని రాణి రాజు మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి, రాజుకు ఏడు రంగులతో మెరుస్తున్న వజ్రాల పర్వతం కనిపించింది. ఇక రాణి కూడా ఆగలేకపోయింది. ఆమె వజ్రాల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నింటినీ మూటగట్టుకోవడం ప్రారంభించింది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా భగవంతుడు అక్కడ నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు. ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ బంధువులు? నేనెప్పటినుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తున్నాను. రాజు చాలా సిగ్గుతో, ఆత్మగ్లానితో తన తలను దించుకున్నాడు. అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరు తమ జీవితంలో భౌతిక, సాంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని భావిస్తారో వారికి నేనెప్పటికీ లభించను. వారు నా స్నేహాన్ని కానీ, కృపని కానీ ఎన్నటికీ పొందలేరు. సారం: ఏ ప్రాణి తమ మనసు, బుద్ధి, అంతరాత్మతో భగవంతుణ్ణి శరణు వేడుతారో, ఎవరు లౌకిక మోహాలను అన్నిటినీ విడిచి ఇష్టతతో పరమేశ్వరుణ్ణి తన సొంతం అనుకుంటారో వారు అన్ని కర్మలను విడిచి విముక్తులై మోక్షం పొందుతారు.